Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలోని గాంధీజీ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి మాజీ సర్పంచ్ ఆంజనేయులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గాంధీజీ సేవలను కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 420 హామీలు అమలు చేయాలన్నారు. ప్రజాపాలనలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మే స్థితిలో లేరని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీలు ఇవ్వడం తప్ప పథకాలు అమలు చేయడం లేదని వాపోయారు. ప్రజల పట్ల, రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని మండిపడ్డారు. ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ అందజేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు దుంపలపల్లి మల్లేశం గౌడ్, ముత్యం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు శ్రీనివాస్, మాజీ సర్పంచ్ కనకయ్య పాల్గొన్నారు.
గాంధీ వర్ధంతి సందర్భంగా మా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420 హామీలను అమలు చేయాలని మేము ఈ గాంధీజీకి వేడుకుంటున్నాము. అయ్యా మహాత్మా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు కళ్ళు తెరిపించి మీ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విధంగా మీరు దయచేసి వాళ్ళ మీద కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీద కరుణ చూపించి మాకు అందరికీ హామీలు నెరవేర్చే విధంగా మీరు వాళ్ళ చల్లని చూపులు చూపిస్తే మా ప్రజలందరికీ మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు మేము గుర్రాలగొంది గ్రామ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ గాంధీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
గ్రామ బీఆర్ఎస్ పార్టీ పక్షాన గాంధీ మహాత్మునికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అడ్డగోలు హామీలు ఇచ్చి అట్టి హామీలను ఈరోజు తుంగలో తొక్కి ఏ హామీలు అమలు చేయకుండా ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారు. కాబట్టి దయచేసి ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోలో పెట్టిన హామీలన్నీ అమలు చేసి మా గ్రామ ప్రజలకు న్యాయం చేస్తారని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నప్పుడు మా గ్రామం మొదటి వరుసలో ఉంటుండే, ఏ పథకాలు వచ్చినా. ఇప్పుడు గుర్రాలగొంది గ్రామం అంటేనే పక్కకు పెట్టే పరిస్థితి ఉన్నది. దయచేసి కాంగ్రెస్ మిత్రులు, మా గ్రామ కాంగ్రెస్ మిత్రులకు మనం ఏం చేయలేమనగా దయచేసి అభివృద్ధిలో పోటీ పడండి. అనవసరమైన కక్షలు కార్పణ్యాలకు కాకుండా అన్నీ పక్కకు పెట్టేసి మన గ్రామ అభివృద్ధికి మేము ఏ విధంగానైతే కృషి చేసినామో అప్పుడు కూడా మీరు మాతోటే ఉన్నారు. ఇప్పుడు పక్కకు పోయి అలాగే అయిపోయారు. కాబట్టి దయచేసి పాత జ్ఞాపకాలను నెమరు వేసుకొని గ్రామ అభివృద్ధికి సహకరించాలని మనవి చేస్తున్నాం.